నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
ఇటీవల విజయవాడ నగరాన్ని ముంచెత్తిన వరదల వలన బాధితులైన ప్రజలను ఆదుకోవడానికి ఉద్యోగుల పెన్షనర్ల జేఏసీ ఒక్కరోజు వేతనాన్ని ప్రభుత్వానికి అందజేయడాన్ని అసోసియేషన్ కార్యవర్గ సమావేశం హర్షించింది. స్థానిక పెన్షనర్ అసోసియేషన్ భవనములో జరిగిన సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి గాదె రామకృష్ణారావు మాట్లాడుతూ, వరదలు ప్రజలను ఇక్కట్లకు గురిచేసిందని, వారిని ఆదుకోవడం అందరి బాధ్యత అని తెలియజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షత వహించిన అసోసియేషన్ అధ్యక్షులు నందా నరసింహయ్య మాట్లాడుతూ, ప్రభుత్వం పెన్షనర్ల సమస్యలను పరిష్కారం చేయడానికి చొరవ చూపాలని ఆకాంక్షించారు. పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని తగ్గించి వారికి న్యాయం చేయాలని కోరారు. సమావేశంలో సంఘ కార్యదర్శి డిఎస్ నాగేశ్వరరావు, ఈశ్వరయ్య, సుబ్బారావు, నర్సయ్య, పాపిరెడ్డి, చెన్నకేశవులు, అంజయ్య, రామరాజు, జాన్ సాహెబ్, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.